మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరం లేదు రెండు వేల అప్పుడైతే చంపే పోతారండి జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ అప్పేసి మీకు అక్కడ పెట్టండి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకే కావాలంటే మీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే నేను మమ్మల్ని వదలా మేము మమ్మల్ని వదలవండి మీ దగ్గర అప్పు తీసుకున్న మమ్మల్ని వెంట అడతా అందుకు నన్ను వెంట అడుగుతున్నారు అంతగా నాపైసలే రండి లేదంటే మొత్తం లేకపోతే పోతారు ఆ ఇప్పుడు మీకు ఇస్తే తెలియదు అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మా అండి అంతే కానీ శుక్రవారం పూట అశుభం మాట మాత్రం ఆడండి శుక్రవారం లేదు శనివారం లేదు అతను వడ్డీ వ్యాపారం చేయటం లేదా జీవాజీ డిస్కషన్స్ అవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు వేలు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పటి దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా అంటాడు ఏమిడు సంగతి ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇక్కడ వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది ఏంటి జాగ్రత్తగా పైకి రావాలయ్యా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తెలదానికి మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పుడే తాగేతాం ఇలా ఎన్నాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్నాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకే నేను ఎప్పుడూ అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందాం అన్నా ఎవరు కోఆపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలవలేదు అప్పు ఏంటారా అంటే ఒక ముందు రాడే ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాళ్ళు భయం మనల్ని చూస్తే మనకే పరం అసహ్య సాధింది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు అది పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు పాస్ పాస్ మరి ఉద్యోగం ఎవరి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మనం మాత్రం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కానీ నువ్వా వెంకి ఏంటి వెంకి ఈ వచ్చా నీతో మాడే బాని ఉంది చెప్తా ఏ బాగా ఎదురు వస్తుందా సరేగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మీరు రావడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే ఇప్పుడు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడు యథావిశాలు అనవసరంగా గొడవ ఎందుకు ఎక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బిని గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి అంతే నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు అయిపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపు లేసేంత తప్పు మేము ఏం చేసామరా తప్పైపోయిందని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది పడుకోండి పదకొండు అయిందా కొమ్మ కదా నాకు సంబంధం ఉంది

చదువుకుంటున్నావా చదువుకో చదువుకో వెనక్కి కానీ కాలం వెనక్కి తీసుకురావడం ఎవరి వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగ ఉంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాదంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీ ఇలాంటి ఎలవనుగా నందుకు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి ఉంటా అయిపోయి మీకు ఏ మళ్ళీ గొడవకెళ్తావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసుకొడుకున్నానంట తెల్లారిగా టైంట్లో దొంగలు పడ్డారు ఆ రేట్లో ఉంది లేండి పట్టుకోవడం కూతురు తప్ప ఎన్నాయ్ ఇలా బ్యాబర్స్గా తిరుగుతావురా ఇనాళన ఏమి పిక్స్ అవ్వలేదండి

మీరు చెప్పదలుసుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదేశ్ నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగారు సెంటర్ లో కాసేసి నన్నే తోచడాంటా సైడ్ అయిపోయినా ఏదో అవుతాను కదా కనబడకండిగదాంబౌరి చెప్పాడు జేసీ గారిని గాడు గిడు బాబు మీకు మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామనమే ఫీల్ అవకే అని కావాలని మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే బాగురీ బాస్కెట్ బాస్కెట్బాలు మాలంటలు ఆడాలి మీలాంటి లాంటి మాస్ లా కొడుకులాడితే ఇలాగే ఉంటాది ఇలాగే ఇలా కొడతామే అలాగే ఉంటది ముందు ఫోన్ కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎర్ర రెచ్చిపోతున్నాడు బాస్కెట్బాల్ మేవాడి ఆట కానీ మీలాంటి లాంటి మాస్ వాళ్ళు ఆడే ఆటగానొత్తనారు రా రే ఇంతకు ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో చోకయం చేసుకొని మనల్ని వాళ్ళు కొడుతున్నారు ఏదో ఒకటి చేరురా వడ్డి వందలు ఎవరైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చని కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ వా అసలు వచ్చిందా నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెలదా కే మన మామను పడినప్పుడు వావనరా ఇలాగే ఉంటుంది

నిన్ను కొట్టినప్పుడు నీకే అనిపించింది రామ్ అనిపించింది మరి కుమ్మై అమ్మో నిన్నుతాయి అలా కొడతా ఏదవుతుందిరాడికి అసలే ఎక్సైజ్ బాడీ ఏదోది తప్ప చెప్తాను కొడితే మడతడిపోవాలి మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఏదో పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించాలి ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు